Welcome to Keerthipati-LM channel. ఈరోజు మునక్కాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ 4 మునక్కాయలు తీసుకున్నాను. సో మునక్కాయలను 1 ఇంచ్ కోసుకొని పెనంలో వాటరు మునక్కాయలు వేసుకొని వేయించుకున్నాను. సో అవి వన్స్ బాగా ఉడికినాక బేసన్ తీసుకొని సో ఆయిల్ వేసి ఒక రవ్వ ఆమెన పోపు గింజలు వేసినాను. పోపు గింజలు అంటే అవి ఆవాలు, జీలకర్ర, బ్యాళ్ళు వేసి కొంచెంసేపు వేగినాక కరివేపాకు వేసాను. ఫస్ట్ టైం వీడియో తీస్తున్నా, ఏదన్నా వాయిస్ కానీ వీడియో కానీ ఏదన్నా క్లారిటీగా లేదంటే please comment me, so I will improve myself. Next మిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇదంతా వేగినాక కొద్దిసేపు వేయించుతున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఒకరు వేగినాక పసుపు వేసుకొని, తగినంత పసుపు వేసుకొని బాగా పసుపు వాసన పోయినాక వేయించుకొని, వన్స్ వేగినాయి అనుకుంటే తర్వాత మనం బాగా ఉడకబెట్టుకున్న కడలు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకొని కొద్దిసేపు అలాగే వేయించుకొని తర్వాత మనం ఫస్ట్ పల్లీలు పౌడర్ అంటాం చూడండి, పల్లీలు పౌడర్ వేసుకోవాలి. పల్లీలు పౌడర్ వేసుకొని సరిపడినంత పల్లీ పౌడర్ వేసుకోవాలి. ఎందుకంటే నేను కారం వేయలేదు, అంతా ఇక్కడే ఉంటుంది కారం, అన్నీ ముందే వేసి వేయించుకున్నాం కాబట్టి. సో.